ఇక వివరాలకు వెళ్తే, లోక్సభ ఎన్నికల్లో బీజేపీ ఏదో ఒక రకంగా లబ్ధి పొందాలని ప్రయత్నిస్తుందని సీఎం revanthreddy విమర్శించారు. బీజేపీ ప్రజాస్వామ్యాన్ని ప్రమాదంలోకి పడేస్తుందని మండిపడ్డారు. మోదీ, అమిత్ షా అన్ని వ్యవస్థలను వాడుకుంటున్నారని ఆయన అన్నారు. ఎస్సీ ఎస్టీలకు సైతం జనాభా ప్రాతిపదికన రిజర్వేషన్లు ఇస్తామని అన్నారు. దేశ రాజధాని ఆధారంగా రిజర్వేషన్లు ఇవ్వాలని ఆనాడు కాంగ్రెస్ నిర్ణయం తీసుకుందని సీఎం తెలిపారు.
చేస్తున్నారు. రాజ్యాంగాన్ని సమూలంగా మార్చాలని కంకణం కట్టుకొని రాజ్యాంగాన్ని మార్చాలి అంటే టూ థర్డ్స్ మెజారిటీ కావాలి. అంటే మూడింట్ల రెండు వంతుల మెజారిటీ వాళ్ళ సొంతంగా ఉంటే ఇక మిగతా ఇతర రాష్ట్రాలలో శాసనసభలో తీర్మానాన్ని బెదిరించైనా ఆమోదింపజేయడానికి అన్ని రకాలుగా ప్రణాళికలు రచించి ఈరోజు ఎన్నికల బరిలో దిగి నాలుగు వందల సీట్లు గెలుస్తాము, నాలుగు వందల సీట్లు కావాలి అంటున్నారు. Is bar చార్ సౌ పార్ అనేది ఎందుకు అని అంటే రాజ్యాంగాన్ని పూర్తిగా సమూలంగా మార్చివేసి రిజర్వేషన్లను రద్దు చేసి ఈ భారతదేశాన్ని రిజర్వేషన్ రహిత దేశంగా మార్చాలన్న ఆలోచనతోటి ఈరోజు వాళ్ళు మన మీద దాడి చేస్తున్నారు. నరేంద్ర మోడీ, అమిత్ షా ఈ దేశ మూలవాసులైన దళితులు, గిరిజనులు, బీసీ, ఓబీసీల మీద సర్జికల్ స్ట్రైక్ చేస్తున్నారు. ఈ సర్జికల్ స్ట్రైక్కి ఈ ఎన్నికలను క్షేత్రంగా వాళ్ళు ఈరోజు నిర్ణయం తీసుకున్నారు. దేశం అత్యంత ప్రమాదం వైపు వేగంగా ప్రయాణం చేస్తుంది. రాజ్యాంగం యొక్క మూల స్తంభాలైన రిజర్వేషన్ల ప్రక్రియ నుంచి సోషల్ ఫ్యాబ్రిక్ని అంతా కూడా దెబ్బతీసి ఈరోజు ఈ రకమైన కుట్ర జరుగుతుంది.
kcr తెలంగాణ మాజీ ముఖ్యమంత్రి బీఆర్ఎస్ ప్రెసిడెంట్ kcr ఎక్స్ ఖాతాను తెరిచిన తర్వాత కాంగ్రెస్ ప్రభుత్వంపై విమర్శలు గుప్పించారు. మహబూబ్ నగర్లో మాజీ మంత్రి శ్రీనివాస్ గౌడ్ ఇంట్లో తాను భోజనం చేస్తుండగా రెండుసార్లు కరెంటు పోయిందని పేర్కొన్నారు. ఎక్స్లో చేరిన తర్వాత ఆయన వరుసగా మూడు ట్వీట్లు పెట్టారు. ట్వీట్లో కాంగ్రెస్ ప్రభుత్వంపై విమర్శలు గుప్పించారు kcr. తెలంగాణ రాష్ట్రంలో చాలా చిత్ర విచిత్రమైన సంఘటనలు జరుగుతున్నాయన్నారు. గంట క్రితం మహబూబ్ నగర్ ఎంపీ అభ్యర్థి మన్నే శ్రీనివాసరెడ్డి మాజీ ఎమ్మెల్యేలతో కలిసి మాజీ మంత్రి శ్రీనివాస్ గౌడ్ ఇంట్లో భోజనం చేస్తున్నప్పుడు రెండుసార్లు కరెంటు పోయిందన్నారు. ప్రతిరోజు ముఖ్యమంత్రి, ఉప ముఖ్యమంత్రి కరెంటు పోవడం లేదని ఊదరగొడుతున్నారని, మాజీ శాసనసభ్యులు వారి నియోజకవర్గాల్లో రోజుకు పదిసార్లు కరెంటు పోతుందని ఈ సందర్భంగా చెప్పారన్నారు. రాష్ట్రాన్ని పాలిస్తున్న కాంగ్రెస్ పార్టీ పరిపాలనా వైఫల్యానికి ఇంతకన్నా గొప్ప నిదర్శనం ఏముందని రాష్ట్ర ప్రజలు, మేధావులు ఆలోచించాలని ట్వీట్ చేశారు.
మల్కాజ్గిరి నుంచి ఈటెల గెలుస్తారన్న మల్లారెడ్డి వ్యాఖ్యలపై ktr స్పందించారు. మల్లారెడ్డి రాజకీయ అనుభవంతో అలా మాట్లాడారని ktr అన్నారు. ఈటెలను మునగ చెట్టు ఎక్కించి కింద పడేయాలనేది వ్యూహమని వ్యాఖ్యానించారు. మల్లారెడ్డి మాటల్లో అంతరార్థం తెలియక కొంతమంది ఆగమవుతున్నారని ktr అన్నారు. మల్కాజ్గిరి లోక్సభ స్థానం నుంచి బీజేపీ అభ్యర్థి etalarajender గెలుస్తారన్న ఎమ్మెల్యే మల్లారెడ్డి వ్యాఖ్యలపై బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ ktr స్పందించారు. పార్టీ ఆవిర్భావ వేడుకల సందర్భంగా ఆయన తెలంగాణ భవన్లో మీడియాతో పిచ్చాపాటీగా మాట్లాడారు. మల్లారెడ్డి తన రాజకీయ అనుభవాలతోనే ఈటలపై అలాంటి వ్యాఖ్యలు చేశారని పేర్కొన్నారు. ఈటల రాజేందర్ను మునగ చెట్టు ఎక్కించి కింద పడేయాలనేది మల్లారెడ్డి వ్యూహమన్నారు. ఈ విషయంలో మల్లారెడ్డి తన రాజకీయ అనుభవాన్ని చాటుకున్నారని కితాబిచ్చారు. మల్కాజ్గిరిలో ఖచ్చితంగా గెలిచేది బీఆర్ఎస్ పార్టీ అన్నారు. ఆ విషయం ఈటల రాజేందర్కు కూడా తెలుసన్నారు. మల్లారెడ్డి అన్న మాట అంతరార్థం తెలియక కొంతమంది ఆగమవుతున్నారని ఎద్దేవా చేశారు. వికసిత్ భారత్ లక్ష్యంగా వికసిత్ పత్రాన్ని మోదీ గ్యారంటీగా ప్రజల ముందుంచామన్నారు బీజేపీ రాజ్యసభ సభ్యుడు లక్ష్మణ్. కాంగ్రెస్ విచ్ఛిన్న రాజకీయాలతో విభజించు భారత్ విధానాలతో వ్యవహరిస్తుందన్నారు. వికసిత్ భారత్, విభజించు భారత్ మధ్యనే ఎన్నికలుంటాయన్నారు. కూటమికి ఓటమి తప్పదని తేలిపోయాక విభజించు భారత్ విధానాన్ని తెర మీదకు తెచ్చారన్నారు. విభజించు పాలించు విధానం కాంగ్రెస్ డిఎన్ఏలోనే ఉందన్నారు.
వికసిత భారత్ గురించి మేము సంకల్ప పత్రాన్ని తీసుకొని మోడీ గ్యారంటీ మీద ప్రజలకు పోతా ఉంటే మీరు ఇవాళ కాంగ్రెస్ పార్టీ ఈ రకంగా మతం పేరు మీద విభజిత భారత్, ఈ పాటికి ఈ దేశాన్ని ముక్కలు చేశారు మత ప్రాతిపదికన ఒక ముస్లిం సంతుష్టి కోసం. కాబట్టి మళ్ళీ ఈ దేశాన్ని మతం పేరు మీద ముక్కలు కావడానికి సహించే ప్రసక్తి లేదు. కాబట్టి భారతీయ జనతా పార్టీ ఖచ్చితంగా ఈ ఎన్నికల్లో ఈ మీరు ఏదైతే అంశాలు ప్రస్తావిస్తున్నారో ఖచ్చితంగా revanthreddy గారు చరిత్ర తెలుసుకొని ఈ తెలంగాణలో కూడా మేము మొన్న కూడా అసెంబ్లీ ప్రణాళిక స్పష్టం చేశాం. ఈ నాలుగు శాతం రాజ్యాంగ విరుద్ధంగా ముస్లింల పేరు మీద కొనసాగుతుందో ఆ నాలుగు శాతాన్ని ఎస్సీలకు, ఎస్టీలకు, అదే రకంగా బీసీలకు ఆ పెంచి ఆ రిజర్వేషన్ కొనసాగిస్తాం తప్పితే భారతీయ జనతా పార్టీ ఎజెండాలో రిజర్వేషన్లు తొలగించే ప్రస్తావన లేదు, రాజ్యాంగాన్ని సవరించాలని ప్రస్తావన లేదు, రాజ్యాంగాన్ని మారనివ్వము, మార్చే ప్రసక్తి లేదు. మేము ఇవాళ రాజ్యాంగాన్ని గౌరవిస్తూ నవంబర్ ఇరవై ఆరు రాజ్యాంగ దినోత్సవంగా జరుపుతున్న ప్రభుత్వం పార్టీ బీజేపీ.
పాలమూరుకు ఏ సీమాంధ్ర ముఖ్యమంత్రి చేయని అన్యాయాన్ని kcr చేశారని మహబూబ్నగర్ ఎమ్మెల్యే యెన్నం శ్రీనివాసరెడ్డి ఆరోపించారు. ఏ మొహంతో జిల్లాలో బస్సు యాత్ర చేస్తున్నారని ఆయన ప్రశ్నించారు. కాసుల కక్కుర్తిలో శ్రీశైలం నుంచి చేపట్టిన పాలమూరు రంగారెడ్డి ప్రాజెక్టుల ఇరవై శాతం పనులైనా పూర్తి చేయలేదన్నారు. ఏపీ సీఎం జగన్కు పాలమూరు ప్రజల ప్రయోజనాల్ని తాకట్టు పెట్టారని విమర్శించారు. ఓడిపోతామని తెలిసి భారతీయ జనతా పార్టీలను గెలిపించేందుకు kcr ప్రయత్నిస్తున్నారని ఎన్ఎం ఆరోపించారు.
kcr పాలమూరుకు చేసిన ద్రోహం ఏ సీమాంధ్ర ముఖ్యమంత్రి కూడా, ఏ సీమాంధ్ర నాయకుడు కూడా చేయలే. కాంగ్రెస్ ప్రభుత్వంలో అడ్మినిస్ట్రేటివ్ శాంక్షన్ అయితే కాసుల కక్కుర్తి కోసము జూరాల నుంచి వచ్చే ప్రాజెక్టును తీసుకుపోయి శ్రీశైలం బ్యాక్ వాటర్స్ లో పెట్టి పది సంవత్సరాలైనా కూడా ఇరవై శాతం పనులు కూడా చేయకుండా ప్రాజెక్టును పండబెట్టిండు. ఏ కృష్ణానది నీళ్ల కోసం తెలంగాణ ఉద్యమం చేసినామో ఆ కృష్ణానది నీళ్లను జగన్మోహన్ రెడ్డి తోటి చీకటి ఒప్పందం కుదుర్చుకొని రోజుకు తొమ్మిది టీఎంసీలు పాలమూరు జిల్లా ప్రజలకు దక్కాల్సిన సాగునీరు కృష్ణమ్మ నీళ్లను జగన్మోహన్ రెడ్డి దొంగచాటుగా తొమ్మిది టీఎంసీల నీళ్లను తీసుకొని పోతుంటే ఈ దౌర్భాగ్యుడు, ఈ పాలమూరు ద్రోహి కళ్ళు మూసుకొని ఆయనకు గ్రీన్ సిగ్నల్ ఇచ్చి జగన్మోహన్ రెడ్డికి వచ్చే ఎంపీ సీట్లను రాయించుకొని మన కృష్ణమ్మ నీళ్లను తాకట్టు పెట్టిండు. నువ్వు పాలమూరుకు వచ్చి ఎన్ని సొల్లు కబుర్లు చెప్పినా ఇక్కడ పార్లమెంట్ అభ్యర్థికి డిపాజిట్ రాదు. కనీసం ఒక ఇరవై శాతం ఓట్లు కూడా తెచ్చుకునే పరిస్థితి లేదు. కాబట్టే ఈ రుణమాఫీ డ్రామా, రాజీనామా డ్రామా kcr గారు పాలమూ పాలమూరు గడ్డ మీద కొత్త నాటకాన్ని తెరదీస్తున్నారు. లోపాయకారిగా బీజేపీ పార్టీని గెలిపించే ప్రయత్నం చేస్తారు. మరి బీజేపీ పార్టీ ఏం వెలగబెట్టింది పది సంవత్సరాల్లో? పాలమూరు రంగారెడ్డి ప్రాజెక్టుకు అదనపు నిధులు కేటాయించలే, జాతీయ హోదా కల్పించలే. అటువంటి బీజేపీ పార్టీకి ఓటు వేస్తే మన వేలుతోటి మన కంట్లో పొడుచుకున్నట్టే.
కాంగ్రెస్ రీజనల్ పార్టీకి ఎక్కువ, జాతీయ పార్టీకి తక్కువ. అలాంటి పార్టీని పట్టించుకొని బీజేపీతో ఫైనల్ మ్యాచ్ ఆడుతానని ముఖ్యమంత్రి revanthreddy అంటున్నారని బీజేపీ శాసనసభ పక్ష నేత ఏలేటి మహేశ్వరరెడ్డి ఎద్దేవా చేశారు. కాంగ్రెస్ అధికారంలోకి రాబోతుందని జోస్యం చెప్పారు. ఒకప్పుడు నాలుగు వందల స్థానాల్లో గెలిచిన కాంగ్రెస్ ఇప్పుడు కనీసం మూడు వందల సీట్లలో అభ్యర్థులు లేరన్నారు బీజేఎల్పీ నేత మహేశ్వర్ రెడ్డి. ఆంధ్రప్రదేశ్, బీహార్ వంటి రాష్ట్రాల్లో ఆ పార్టీకి డిపాజిట్లు వచ్చే పరిస్థితి కూడా లేదన్నారు. కాంగ్రెస్ గెలిచి నలభై యాభై సీట్ల కోసం revanthreddy ప్రగల్భాలు పలుకుతున్నారన్నారు. కెప్టెన్ లేకుండా revanthreddy ఫైనల్ మ్యాచ్ ఎలా ఆడుతారు అని ప్రశ్నించారు. ఇండియా కూటమి యాభై సీట్లు గెలిస్తే ప్రతిపక్ష హోదా ఎవరికో చెప్పగలరా అని ప్రశ్నించారు. కాంగ్రెస్ రెండుసార్లు కనీసం ప్రతిపక్ష హోదా కూడా దక్కించుకోలేకపోయిందని విమర్శించారు. బీజేపీ ఆదిలాబాద్ ఎంపీ అభ్యర్థి నాగేష్పై సీఈఓ వికాస్ రాజుకు బీఆర్ఎస్ నేతలు ఫిర్యాదు చేశారు. ఎన్నికల అఫిడవిట్లు పూర్తిగా ఫిలప్ చేయలేదని, ఆర్ఓకు ఫిర్యాదు చేస్తే పట్టించుకోలేదని సీఈఓకు తెలిపారు. బీజేపీ అభ్యర్థి నామినేషన్ రిజెక్ట్ చేసి రిటర్నింగ్ అధికారిపై చర్యలు తీసుకోవాలని సీఈఓను బీఆర్ఎస్ నేతలు కోరారు. ఎన్నికల కమిషన్ ఏకపక్షంగా బీజేపీకి అనుకూలంగా పనిచేస్తుందన్నారు బీఆర్ఎస్ నేత దాసోజు శ్రవణ్. నామినేషన్ తిరస్కరించడానికి అన్ని ఆధారాలు చూపించినా రిటర్నింగ్ అధికారి తిరస్కరించలేదన్నారు. దేశంలోనే కాదు రాష్ట్రంలో ఎన్నికల అధికారులు సైతం బీజేపీకి సహకరిస్తున్నారన్నారు.
మిత్రులారా, మేము నెత్తి మీద నోరు పెట్టుకొని గత కొద్ది కాలంగా మొత్తుకుంటున్నట్టు ఒక విషయం మరొక్కసారి మీ ముందుకు తీసుకొచ్చే ప్రయత్నం చేస్తా ఉన్నాం. ఇవాళ ఎన్నికల కమిషన్ పూర్తిగా కూడా ఒక పక్షపాతమైనటువంటి ఒక వైఖరితో భారతీయ జనతా పార్టీకి కొమ్ము కాసేటువంటి ఒక రీతిలో దేశవ్యాప్తంగా పనిచేస్తుంది అని చెప్పని గతంలో చాలాసార్లు చెప్పాము. ఇవాళ తెలంగాణలో కూడా అటువంటి ఒక పరిస్థితి ఇవాళ స్పష్టంగా ఆదిలాబాద్ పార్లమెంటరీ నియోజకవర్గంలో స్పష్టంగా కనబడింది. భారతీయ జనతా పార్టీకి సంబంధించిన ఆదిలాబాద్ పార్లమెంట్ అభ్యర్థి అయినటువంటి ఒక గోడం నగేష్ గారు తన అఫిడవిట్ ను ఫైల్ చేసినారు. ఎంపీ అభ్యర్థిగా ఎన్నికల అఫిడవిట్ ను ఫైల్ చేసినారు. ఆ ఎన్నికల అఫిడవిట్ ను ఫైల్ చేసేటప్పుడు ఏదైతే instruction serial number fourteen nomination affidavit rules ఏదైతే ఫామ్ ట్వంటీ సిక్స్ ఉంటుందో దాంట్లో ఉన్నటువంటి ఒక రూల్ టూ ప్రకారంగా ఏ అభ్యర్థి అయినా సరే నామినేషన్ వేసినప్పుడు ఆ అఫిడవిట్ లో ఏ రకమైనటువంటి ఒక అంశాన్ని కూడా ఖాళీగా వదిలిపెట్టడానికి వీలు లేదు.
దేశ అభివృద్ధిని చూసి మేధావులంతా మరోసారి ప్రధాని మోదీనే ఉండాలని కోరుకుంటున్నట్లు అపోలో జేఎండి సంగీతారెడ్డి అన్నారు. తన భర్త చేవెళ్ల బీజేపీ ఎంపీ అభ్యర్థి కొండా విశ్వేశ్వరరెడ్డికి మద్దతుగా హైదరాబాద్లోని ఓ హోటల్లో IT ఉద్యోగులు, పాఠశాల ఉపాధ్యాయులు, మేధావి వర్గం నిర్వహించిన సమావేశంలో సంగీతారెడ్డి పాల్గొన్నారు. చేవెళ్ల అభ్యర్థి కోసం విశ్వేశ్వరరెడ్డి తన ఆలోచనను IT ఉద్యోగులు, ఉపాధ్యాయులు, మేధావి వర్గంతో పంచుకున్నారు. ఈ సందర్భంగా మేధావి వర్గమంతా ఎన్నికల్లో ఓటు హక్కు వినియోగించుకుని ఓటింగ్ శాతం పెంచేందుకు కృషి చేస్తారని హామీ ఇవ్వడంతో ఎంతో సంతోషంగా ఉందన్నారు. దేశంలో మోదీ చేసిన అభివృద్ధి మరెవరూ చేయలేదని, వచ్చే ఎన్నికల్లో భారతీయ జనతా పార్టీకి ఓటు వేసి గెలిపించాలని సంగీతారెడ్డి విజ్ఞప్తి చేశారు. కోమటిరెడ్డి వెంకటరెడ్డి వద్ద ఇరవై రెండు మంది బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు ఉన్నారని, తనకు ఫోన్ వచ్చిందని, వారంతా కాంగ్రెస్ పార్టీలో చేరేందుకు సిద్ధంగా ఉన్నారని తమకు చెప్పారని, కానీ నేను మాత్రం ఆయన మాటను నమ్మలేదని హుజూరాబాద్ బీఆర్ఎస్ ఎమ్మెల్యే పాడి కౌశిక్ రెడ్డి అన్నారు. తాము kcr సైనికులుగా పనిచేస్తామన్నారు. కోమటిరెడ్డిని మెంటల్ ఆసుపత్రిలో చేర్పించాలని ఎద్దేవా చేశారు. హవాలా దందా కోమటిరెడ్డికే సాధ్యమని విమర్శించారు.
హౌలా పనులైనా హవాలా దందాలైనా కోమటిరెడ్డి వెంకటరెడ్డితోనే సాధ్యమని చెప్పి సందర్భంగా మీ అందరికి కూడా తెలియజేస్తా ఉన్నాను. వెంకన్న, నీకు సిగ్గు అనిపిస్తలేదా? నీకు సిగ్గు, శరము, లజ్జ, మానం లేదా అని నేను అడుగుతా ఉన్నాను. జూనియర్ అయిన revanthreddy కింద పనిచేయడానికి నీకు సిగ్గు అనిపిస్తలేదా? ఒక తెలంగాణ ద్రోహి revanthreddy, అట్లాంటి revanthreddy గారి కింద పనిచేస్తుంటే నీకు సిగ్గు అనిపిస్తలేదా, శరం అనిపిస్తలేదా అని నేను అడుగుతా ఉన్నా ఇవాళ. అందుకే నాకు వెంకన్నకి దేవుడు కోడికున్న దిమాగ్ కూడా వెంకన్నకి లేదని నేను అంటా ఉన్నాను.
ఆయన మాట్లాడే తీరు, ఆయన మాట్లాడే భాష, ఆయన ఏం మాట్లాడతాడో ఎవరికి తెలియదు బడ్జెట్ సబ్జెక్టు. ఎస్, harishrao గారు ఒక ఛాలెంజ్ ఛాలెంజ్ని విసిరిండు. దాన్ని మీరే అన్నారు కదా. ఆయన విసిరిన తర్వాత మీ మీ ముఖ్యమంత్రి revanthreddy గారే అన్నారు కదా, ఆయన్ని పేపర్లు రెడీ పెట్టుకొని అన్నది మీ ముఖ్యమంత్రే కదా. అయినా harishrao గారు సొంతంగా కూడా ఈ మాట అనలే. harishrao గారు ఒక మీటింగ్లో పోతే రైతులు, మహిళలు, యువకులు వచ్చి, హరీష్ అన్న, revanthreddy గారు ఆగస్టు ఫిఫ్టీన్త్కి నేను రైతు రుణమాఫీ చేస్తా అంటుండు కదా, ఆ ఆగస్ట్ ఫిఫ్టీన్త్కి రైతు రుణమాఫీ చేస్తా అంటుండు కదా, నువ్వు ఈ సవాల్ విసురు, ఈ సవాల్ విసిరి నువ్వు రాజీనామా చేయి మా కోసం, నువ్వు ఐదేళ్ళు నీకు పవర్ లేకున్నా మంచిదే, నువ్వు ఒక్కసారి మాకు రాజీనామా చేయి, ఆయనను కూడా రాజీనామా చేయమందాం, ఈ సవాల్ని స్వీకరిస్తే దీంతోనన్నా మాకు నమ్మకం వస్తుంది ఒక్కసారి అని ప్రజలు అడిగిరండి harishrao గారిని.
అసెంబ్లీ ఎన్నికల సమయంలో ఇచ్చిన హామీల అమల్లో కాంగ్రెస్ పార్టీ ఘోరంగా వైఫల్యం చెందిందన్నారు పటాన్ చెరువు ఎమ్మెల్యే గూడెం మహిపాల్ రెడ్డి. పార్లమెంట్ ఎన్నికల్లో గెలిస్తేనే హామీలు అమలవుతాయని ఆ పార్టీ నేతలు వ్యాఖ్యానించడం మరోసారి ప్రజలను మోసగించడానికే అన్నారు. బీఆర్ఎస్ ఎన్నికల ప్రచారంలో భాగంగా జిన్నారం మండలం గడ్డపోతారం గ్రామంలోని ప్రైవేట్ ఫంక్షన్ హాల్లో ఏర్పాటు చేసిన జిన్నారం, గుమ్మడిదల, బొల్లారం, మెదక్ పార్లమెంటు స్థాయి ఎన్నికల సన్నాహక సమావేశానికి ఆయన ముఖ్య అతిథిగా హాజరై పార్టీ శ్రేణులకు ఎమ్మెల్యే గూడెం మహిపాల్ రెడ్డి దిశానిర్దేశం చేశారు. kcr నాయకత్వంలో పదేళ్ల పాటు ప్రతి గ్రామం అభివృద్ధి పథంలో ముందుకు సాగిందని, సీఎం revanthreddy నాయకత్వంలోని కాంగ్రెస్ ప్రభుత్వం ఏ ఒక్క హామీని అమలు చేయలేకపోవడంతో పాటు సంక్షేమ పథకాలను నిర్వీర్యం చేస్తుందని ఆరోపించారు. ఢిల్లీకి గులాంగిరి చేస్తూ రాష్ట్ర ప్రయోజనాలను తాకట్టు పెట్టే కాంగ్రెస్ పార్టీకి బుద్ధి చెప్పాలంటే రాబోయే పార్లమెంట్ ఎన్నికల్లో బీఆర్ఎస్ పార్టీ విజయం అత్యంత ఆవశ్యకమని అన్నారు.
తెలంగాణ రాష్ట్రంలో పదిహేడు సీట్లలో బ్రహ్మాండమైనటువంటి మెజారిటీతో మనం గెలవబోతా ఉన్నాము. మెదక్ పార్లమెంట్ సీటు మనం ఈ పదిహేను రోజులు కష్టపడితే పటాన్చెరు నియోజకవర్గం ఒక మినీ ఇండియా, మినీ భారతదేశం. అన్ని రాష్ట్రాలు, అన్ని మతాలు, అన్ని కులాలు అందరూ ఇక్కడ. మనం ఈ పదిహేను రోజులు కష్టపడితే భారీ మెజారిటీ పటాన్చెరు నియోజకవర్గం నుంచి రావడానికి ఆస్కారం ఉంది. కాబట్టి దాన్ని దృష్టిలో పెట్టుకొని ఈ సభ నిర్వహించుకొని మనము ముప్పై తారీఖు నుంచి ఈ మెటీరియల్ శశిరంతా జెండాలు కానీ, కండువలు కానీ, పోస్టర్, వాల్ పోస్టర్లు కానీ, కరపత్రాలు కానీ అంతా మీకు.
తార్నాక డివిజన్కు చెందిన మైనార్టీ ముస్లిం మహిళలు కాంగ్రెస్లో చేరారు. కండువా కప్పి సాదరంగా ఆహ్వానించారు G H M C deputy mayor Motha Srilatha.
కాంగ్రెస్ ప్రజాప్రభుత్వ పాలనకు సీఎం revanthreddy మేనిఫెస్టో ద్వారా చెప్పిన ఆరు గ్యారంటీల సంక్షేమ కార్యక్రమాల అమలుకు ఆకర్షితులై కాంగ్రెస్లో చేరుతున్నామన్నారు డిప్యూటీ mayor మోత శ్రీలత. తార్నాక డివిజన్లోని వీసీ లాడ్జ్ బస్తీకి చెందిన పలు ముస్లిం మైనార్టీ మహిళలు, లాలాపేటకు చెందిన సీనియర్ నాయకులు Komaraiah, G H M C deputy mayor Mothe Srilatha ఆధ్వర్యంలో స్వచ్ఛందంగా కాంగ్రెస్ పార్టీలో చేరారు. ఈ సందర్భంగా వారికి కాంగ్రెస్ కండువా కప్పి సాదరంగా పార్టీలోకి ఆహ్వానించారు. మేడ్చల్ జిల్లా ఫిర్జాదిగూడ మున్సిపల్ కార్పొరేషన్ నాలుగవ డివిజన్ బీఆర్ఎస్ అధ్యక్షుడు యాచారం శ్రీనివాస్ గౌడ్ ఆధ్వర్యంలో పార్టీ ఆవిర్భావ దినోత్సవ వేడుకలు ఘనంగా నిర్వహించారు. బంగారు తెలంగాణ కేసీఆర్తో సాధ్యమవుతుందన్నారు. కాంగ్రెస్ మాయ మాటలతో అధికారం చేపట్టిందని, రానున్న రోజులు బీఆర్ఎస్ రోజులే అన్నారు.
ఈరోజు ఇరవై మూడవ తెలంగాణ రాష్ట్ర ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా ప్రతి వార్డులో, పీర్జాదిగూడ మున్సిపల్ పరిధిలోని ప్రతి వార్డులో జెండా ఆవిష్కరణ చేయడం జరుగుతుంది. ఎంతో ఘనంగా ఎంతో ఘనంగా ఉత్సాహంగా పార్టీ కార్యకర్తలు, నాయకులు పెద్ద ఎత్తున పాల్గొని ఈ యొక్క జెండా ఆవిష్కరణను విజయవంతం చేసిర్రు.
బీఆర్ఎస్ జిల్లా ఫిర్జాదిగూడ మున్సిపల్ కార్పొరేషన్ ఐదవ డివిజన్ బీఆర్ఎస్ అధ్యక్షుడు కిరణ్ కుమార్ గౌడ్ ఆధ్వర్యంలో పార్టీ ఆవిర్భావ దినోత్సవం వేడుకలు ఘనంగా నిర్వహించారు. బంగారు తెలంగాణ కేసీఆర్తోనే సాధ్యమవుతుందన్నారు. కాంగ్రెస్ మాయ మాటలతో అధికారం చేపట్టిందన్నారు కిరణ్ కుమార్ గౌడ్. రానున్న రోజులు బీఆర్ఎస్వే అన్నారు. ఈ కార్యక్రమంలో Ramakrishna, treasury Anil Goud, adviser Krishna, B R S శ్రేణులు తదితరులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు. సీఓ వికాస్ రాజును వీహెచ్పీ నేతలు కలిశారు. సీఎం కేసీఆర్పై ఈసీకి ఫిర్యాదు చేశారు. హిందువుల మనోభావాలు దెబ్బతినే విధంగా వ్యాఖ్యలు చేస్తున్నారని జాతీయ కార్యవర్గ సభ్యులు రామరాజు అన్నారు. దేవుడి పేరుతో అక్షింతల ఆశ చూపుతూ ఓటు వేసుకుంటున్నారు అనే వ్యాఖ్యలపై వీహెచ్పీ అభ్యంతరం తెలిపింది. kcr వ్యాఖ్యలపై చర్యలు తీసుకోవాలని ఈసీని కోరింది. ఎన్నికల ప్రచారంలో kcr పాల్గొనకుండా ఈసీ చర్యలు తీసుకోవాలని వీహెచ్పీ కోరింది.
హిందువుల యొక్క సెంటిమెంట్లను గాయపరిచే విధంగా పరమ పవిత్రంగా భావించేటువంటి అక్షతల విషయంలో, తీర్థం విషయంలో కూడా, ప్రసాదం విషయంలో కూడా, కాషాయపు జెండా విషయంలో కూడా అనుచితమైనటువంటి వ్యాఖ్యలు చేసిండో దాని మీద చర్య తీసుకోమని కోరినాం. అట్లనే భవిష్యత్తు లోపల కూడా ఇంకా ఈ ఉన్మాదంగా ప్రవర్తిస్తున్నటువంటి kcr ఇంకా ఇటువంటి మతోన్మాదంతో హిందువులను అవమానం చేసేటువంటి అవకాశం ఉంది కాబట్టి ప్రచారం నుంచి తనను దూరం పెట్టేలాగా చర్యలు తీసుకోమని కూడా సీఈఓను కోరడం జరిగింది. kcr ఒళ్ళు దగ్గర పెట్టుకొని మాట్లాడమని విశ్వ హిందూ పరిషత్ హెచ్చరిస్తా ఉంది. గతంలో నువ్వు మాట్లాడినావు, హిందుగాళ్ళు బొందుగాళ్ళు దరిద్రులు అని మాట్లాడినావు, కాషాయం జెండాను తీసుకుపోయి బంగాళాఖాతంలో కలుపుతా అన్నావు. ప్రజాస్వామ్యం లోపట నీ ఉన్మాదాన్ని చూసి తీసుకుపోయి నీ పార్టీని నీ భావజాలాన్ని ప్రజలు బొందబెట్టినా నీకు ఇంకా బుద్ధి వస్తలేదా kcr అని మాట్లాడుతున్నాం. ఒకటే సభల ఒక పక్కన ముస్లింలను పొగుడుతూ ఒక పక్కన హిందువులను తిట్టడం ఇది సెక్యులరిజమా kcr? బీఆర్ఎస్ పార్టీ సమాధానం చెప్పాలా? ఇవాళ నువ్వు అన్నావు, నువ్వు ప్రసాదాలు పెడితే, తీర్థం తింటే, లేకపోతే కాషాయ జెండాలు చేతబట్టి ర్యాలీలు తీస్తే, ప్రసాదాలు పంచితే ఇవాళ మన కడుపు నిండుతుందా అని.
మహేశ్వరం నియోజకవర్గం బడంగ్పేట మున్సిపల్ కార్పొరేషన్ పరిధి నాదర్గుల్లో విద్యాభారతి విజ్ఞాన కేంద్రంను ప్రారంభించడానికి ముఖ్య అతిథిగా ఆర్ఎస్ఎస్ చీఫ్ మోహన్ భగవత్ పాల్గొంటున్నారని భారతీయ క్షేత్ర సంఘటన మంత్రి సుధాకర్ రెడ్డి అన్నారు. భారతీ అఖిల భారతీయ శిక్షణా సంస్థాన్కు అనుబంధంగా తెలంగాణలో సరస్వతి విద్యాపీఠం సేవలందిస్తుందన్నారు. సరస్వతి విద్యాపీఠం ఆధ్వర్యంలో ఇప్పటికే నూట డెబ్బై ఐదుకు పైగా శిశు మందిర్ పాఠశాలలు నడుస్తున్నాయన్నారు సుధాకర్ రెడ్డి. రెండు వేల పంతొమ్మిదిలో సిబిఎస్ఈ సిలబస్తో బండ్లగూడ జాగీర్లో స్విస్ పాఠశాలను ఏర్పాటు చేశామని, అలాగే నూతనంగా నాదర్గుల్లో విద్యాభారతి విజ్ఞాన కేంద్రం ప్రారంభం జరుపుకుంటున్నామని తెలిపారు. ఈ కార్యక్రమానికి మరొక ముఖ్య అతిథి పరివ్రాజకాచార్యులు త్రిదండి చిన్నజీయర్ స్వామి ప్రారంభోత్సవం చేస్తారని తెలిపారు.
సుధాకర్ రెడ్డి గారు దీనికి సంబంధించిన విషయాలన్నింటినీ కూడా మీకు తెలిపారు. మళ్ళీ కూడా కొన్ని విషయాలు చెప్తున్నాము. ఈ కాలంలో ప్రతి తల్లిదండ్రులు పిల్లలకు కోరుకునేది ఇంటర్నేషనల్ స్టాండర్డ్ స్కూల్ స్టాండర్డ్స్ కావాలి అని. నిజానికి ఇంటర్నేషనల్ స్టాండర్డ్ అనగానే ఏదో ఇంకేదో స్పెషల్గా మన దగ్గర లేనిది ఉంటుంది అని కాదు, కానీ ఇంగ్లీష్ మీడియంలో అలాగే వాళ్లకు ల్యాప్టాప్సు, కంప్యూటర్సు ఇవన్నిటితో వారికి ఉండేట్టుగా అనుసంధానం చేయాలి. ఆ ప్రకారంగా అనుసంధానం చేస్తూ దీన్ని ఏదైతే ఇంటర్నేషనల్గా ఎడ్యుకేషన్ స్టాండర్డ్ ఉంటుందో అది ఉంటుంది. అలాగే మా పెద్దలు చెప్పినట్లుగా సంస్కారాన్ని ఇస్తూ మన సంస్కృతిని వాళ్ళు అర్థం చేసుకుంటూ పెద్దలను గౌరవిస్తూ భారతదేశ ఔన్నత్యం తెలుసుకుంటూ వాళ్ళు చదువుకునేలా వాళ్ళని తీర్చిదిద్దాలని, ఏదో ఒక మరమనుషుల్లాగా విద్య నేర్చుకున్నారు వారి పోషణ కొరకు ఉన్నారు అని కాకుండా దేశము, భక్తి, పెద్దలు, గౌరవము, సంస్కృతి, సంస్కారం ఇవన్నింటిని కూడా వీటి ద్వారా అందచేయాలనేదే మా సంకల్పం. దాన్ని మీ అందరి సహకారంతో దీన్ని విశాలంగా మీరు ప్రచారం చేయాలి.
ఎల్బీనగర్ నియోజకవర్గంలో రేపు సాయంత్రం ఆరు గంటలకు సీఎం revanthreddy రోడ్ షో జరగనుందని T P C C campaign committee chairman Madhu Yashki Goud తెలిపారు. కాంగ్రెస్ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు భారీ సంఖ్యలో పాల్గొని విజయవంతం చేయాలని ఆయన కోరారు.
పార్లమెంట్ ఎన్నికల నేపథ్యంలో మల్కాజిగిరి పార్లమెంటు సెగ్మెంట్ అభ్యర్థి సునీత మహేందర్ రెడ్డిని గెలిపించాలని మధు యాస్కి గౌడ్ కోరారు. తెర వెనకాల బీఆర్ఎస్, బీజేపీ రెండు పార్టీలు ఒకటే అన్న విషయం మాజీ మంత్రి మల్లారెడ్డి మాటలతో బయట పెట్టిందన్నారు. బీజేపీ, బీఆర్ఎస్ కుట్రపూరితంగా పనిచేస్తూ బీఆర్ఎస్ అభ్యర్థిని బకారా చేసి బీజేపీకి మద్దతు ఇస్తున్నారన్నారు. దేశంలో కాంగ్రెస్ పార్టీ ప్రభంజనం వీస్తుందని, తెలంగాణలో కనీసం పద్నాలుగు సీట్లు గెలవాలని కృత నిశ్చయంతో పనిచేస్తున్నారని మధు యాస్కి గౌడ్ అన్నారు.
పది సంవత్సరాల దుర్మార్గ పరిపాలన అంతమొందించి రాష్ట్ర పిసిసి అధ్యక్షుడిగా బాధ్యత చేపట్టి బీఆర్ఎస్ టీఆర్ఎస్ పరిపాలనకు వ్యతిరేకంగా తెలంగాణ ఇచ్చిన ఈ కాంగ్రెస్ పార్టీ తల్లి సోనియమ్మ చేతుల మీదుగా ఆరు గ్యారంటీ స్కీములు అమలు చేసుకుంటూ ప్రజా ఆదరణ చూరగొని అతి తక్కువ సమయంలో అత్యంత ప్రజా ఆదరణ కలిగిన ముఖ్యమంత్రిగా ఎదుగుతున్న revanthreddy గారి యొక్క ప్రభుత్వం ఇవాళ దేశంలోనే తెలంగాణ మోడల్గా ఎదిగి మిగతా రాష్ట్రాలు కూడా ముఖ్యమంత్రి రాష్ట్ర revanthreddy గారి నాయకత్వం వైపు చూస్తున్న తరుణంలో బీజేపీ బీఆర్ఎస్ రెండు కుట్రపూరితంగా revanthreddy గారి ప్రభుత్వాన్ని కూలదోసే కుట్ర పన్నుతా ఉన్నాయి. రెండు తెర వెనకాల ముద్దులు పెట్టుకుంటూ తెర ముందు మాత్రం పోటీ చేస్తున్నట్టుగా కనబడుతూ నిన్నటి జరిగిన మీరు ఒక సంఘటన మీకు గుర్తుంటుంది. మాజీ మంత్రివర్యులు మేడ్చల్ ఎమ్మెల్యే అయిన మల్లారెడ్డి గారు బీజేపీ పార్టీ అభ్యర్థిని ఈటల రాజేందర్ని పట్టుకొని నువ్వే గెలుస్తున్నావు అన్నా అని చెప్పడం అనేది మా ముఖ్యమంత్రి revanthreddy గారు పదే పదే చెప్తా వస్తున్నారు. బీజేపీ బీఆర్ఎస్ రెండు కలిసి కుట్రపూరితంగా పనిచేస్తూ ఉన్నాయి. ఎక్కడెక్కడైతే బీజేపీ కొంచెం గట్టి పోటీ ఇస్తుందన్న క్రమంలో బీఆర్ఎస్ పార్టీ పూర్తి నిర్వీర్యం అయిపోయి బీజేపీకి మద్దతు ఇస్తూ ఉంది. ఇవాళ బీఆర్ఎస్ పార్టీని బక్రా చేసినట్ట ఎందుకు పెట్టుకొని ఎంట తిరుగుతూ ఉన్నారు? ఈ ప్రాంత ఎమ్మెల్యే కూడా ఎంట పెట్టుకొని తిరుగుతూ ఉన్నాడు, రైల్లో తిరుగుతూ ఉన్నాడు.
రానున్న పార్లమెంట్ ఎన్నికల్లో సికింద్రాబాద్ పార్లమెంటు సీటు బీజేపీ పార్టీ మళ్లీ గెలుచుకోవడం ఖాయమని ఎంఆర్పీఎస్ నాయకులు తెలిపారు. బీజేపీతోనే మాదిగలకు న్యాయం జరుగుతుందన్నారు. సికింద్రాబాద్ పార్లమెంటు బీజేపీ అభ్యర్థి కిషన్ రెడ్డి గెలుపు కొరకు ఎంఆర్పీఎస్ నాయకులు సికింద్రాబాద్ నియోజకవర్గంలోని మెట్టుగూడ డివిజన్ హమాలీ బస్తీలో ఇంటింటికి తిరుగుతూ ఎంఆర్పీఎస్ నాయకులు కరపత్రాలు పంచుతూ ప్రచారం నిర్వహించారు. మాదిగలకు ముప్పై ఏళ్లుగా తోడుగా ఉన్న కిషన్ రెడ్డికి మాదిగలు అందరూ అండగా ఉండాలని పిలుపునిచ్చారు. ఎస్సీ రిజర్వేషన్ల వర్గీకరణ సాధించుకోవడం ద్వారానే మాదిగల బతుకుల్లో నిండిపోయిన చీకటి తొలగిపోయి వెలుగు వస్తుందని అన్నారు.
ఇద్దరు చైన్ స్నాచర్స్ని అరెస్ట్ చేశారు hyderabad టాస్క్ ఫోర్స్ పోలీసులు. మన్యగూడకు చెందిన ప్రసాద్, గణేష్లను పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. ఈ నెల పదహారున is సదన్లో ఒంటరిగా వెళ్తున్న మహిళ మెడలో నుంచి చైన్ స్నాచింగ్ చేశారు నిందితులు ప్రసాద్, గణేష్. నిందితులు మన్యగూడకు చెందిన వారుగా పోలీసులు గుర్తించారు. ఈవెంట్స్లో డాన్సర్స్గా పనిచేస్తున్నారు నిందితులు. నిందితుల నుంచి పది గ్రాముల గోల్డ్ చైన్, స్కూటీ రికవరీ చేశారు పోలీసులు. తాళం వేసి ఉన్న ఇళ్లను టార్గెట్ చేసి చోరీలకు పాల్పడుతున్న దొంగలను పోలీసులు అరెస్ట్ చేశారు. వరుస చోరీలకు పాల్పడుతున్న దొంగ ముదంగి భీమేష్ను అరెస్ట్ చేసినట్లు మహేశ్వరం డీసీపీ సునీతారెడ్డి తెలిపారు. నాదర్గుల్లో వృద్ధురాలు హత్య కేసులో నిందితుడిని అరెస్ట్ చేసినట్టుగా వెల్లడించారు. నిందితుడి వద్ద నుంచి ఇరవై తొమ్మిది తులాల బంగారు ఆభరణాలు, ఒకటి పాయింట్ ఐదు కిలోల వెండి ఆభరణాలు, ఒక లక్ష ఇరవై వేల నగదు, ఒక ద్విచక్ర వాహనం స్వాధీనం చేసుకున్నట్లు డీసీపీ సునీతారెడ్డి తెలిపారు. దొంగపై పీడీ యాక్ట్ను నమోదు చేస్తామని డీసీపీ తెలిపారు. అదేవిధంగా దొంగతనాలకు పాల్పడుతున్న వ్యక్తి వద్ద ఎప్పుడూ ఓ బ్లేడ్ను వెంట పెట్టుకుని ఉంటాడని తెలిపారు. ఎవరైనా అతన్ని పట్టుకుంటే బ్లేడ్తో దాడి చేస్తూ భయభ్రాంతులకు గురి చేసేవాడన్నారు. అరెస్ట్ చేసి రిమాండ్కు తరలించినట్లు వెల్లడించారు.
ముఖ్యంగా మార్చ్ నెలలో అధికంగా ప్రాపర్టీ అఫెన్సెస్, సమ్మర్ కూడా దానికి ఒక కారణము. ఇంట్లో చాలామంది ఇంటికి తాళం వేసి ఆరు బయట పడుకోవడము లేదా మిద్దె మీద పడుకోవడం వల్ల ఏవైతే లాక్ వేసి ఉన్న ఇల్లులు ఏవైతే ఉంటాయో వాటిని టార్గెట్గా చేసుకొని వరుసగా కొన్ని హెచ్బి బై నైట్స్ జరగడం అనేది రాచకొండ కమిషనరేట్లో గత నెల మార్చ్లో చాలా వరకు ఇవి రిపోర్ట్ అయ్యాయి. ఆ క్రమంలో భాగంగా మా సిపి సారు డీటెయిల్గా మాకు ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడము, క్రైమ్ టీమ్స్ ఫామ్ చేయమని చెప్పడము, తర్వాత దానికి సంబంధించి ఎట్టి పరిస్థితుల్లో డిటెక్షన్ అనేది జరగాలి అని చెప్పేసి ఎవ్రీడే దాని యొక్క స్టేటస్, ప్రోగ్రెస్ మానిటర్ చేయడము. అలాగే మహేశ్వరం జోన్లో కూడా మార్చి నెలలో కంటిన్యూస్గా హెచ్బీస్ డ్యూరింగ్ the night ఒకేసారి మూడు హౌసెస్ని లాక్ బ్రేక్ అనేది చేయడం జరిగింది. దీంతో ఇమీడియట్గా ఒక రెండు టీమ్స్ ఎస్హెచ్ఓ ఆదిభట్ల రాఘవేందర్ రెడ్డి ఆధ్వర్యంలో కృష్ణ ఎస్ఐ, తర్వాత క్రైమ్ టీమ్స్ రవీందర్, ఉపేందర్, శివ, సంతోష్ వీళ్ళని క్రైమ్ టీమ్స్ని ఫామ్ చేసి కంటిన్యూస్గా మనకు వచ్చినటువంటి సీన్ ఆఫ్ అఫెన్స్లో వచ్చినటువంటి లీడ్స్ ఆధారంగా.